pawan Kalyan సినిమాల కోసం అభిమానులు ఎంత ఆత్రంగా ఎదురు చూస్తారో పవర్ స్టార్ కు పక్కాగా తెలుసు. అలాగే తన సినిమాల్లో ఉండే అంశాలు ఫ్యాన్స్ అలరించేలా చూసుకుంటాడు pawan. ఇందుకోసం అన్ని విభాగాల్లోనూ జోక్యం చేసుకుంటాడనే టాక్ ఉండడమే కాదు, ఆ విషయం స్పష్టంగా కనిపిస్తుంది కూడా. గతేడాది వచ్చిన సర్దార్ గబ్బర్ సింగ్ విషయంలో pawan జోక్యమే ఎక్కువగా చెడు చేస్తుందన్నది అభిమానుల ఫీలింగ్. ప్రస్తుతం కాటమరాయుడు విషయంలో ఇలాగే జరుగుతుందేమో అనే అనుమానం అభిమానుల్లో ఎక్కువగానే ఉంది. కానీ రీసెంట్ గా రిలీజ్ అయిన టీజర్ చూస్తే అసలు పవర్ స్టార్ ఏ మాత్రం సినిమా విషయంలో జోక్యం చేసుకోలేదని, దర్శకుడు డాలీ ఇష్టానికి మొత్తం వదిలేశాడనే విషయం అర్థమవుతుంది. రీమేక్ చిత్రం కావడంతో డైరెక్టర్ కి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశాడట pawan. అలాగే పొలిటికల్ గా కూడా యాక్టివ్ గా మారడంతో కాటమరాయుడు స్క్రిప్ట్ పిక్చరైజేషన్ లో వేలు పెట్టేందుకు pawan కు తీరిక ఉండడం లేదట. ఏమైనా దర్శకుడి అభిష్టానికి మొత్తం అప్పగించేయడం మాత్రం pawan ఫ్యాన్స్ ను తెగ ఖుషి చేసేస్తుంది.
నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. filmystarss బోలెడంత news బోల్డ్గా.